హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఇంట్లో పనికిరానివి చాలా బయటపడేస్తూ ఉంటాం కదా, అవి reuse కూడా చేసుకుని చక్కగా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. అలాగే చాలా మనీ సేవ్ చేసుకోవచ్చు. ఎలా అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. అది కూడా ఎక్కువ ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా మనం ఇలాగా మనకి షెల్ఫ్లో కానీ హోమ్ డెకరేషన్గా కానీ యూజ్ చేయొచ్చండి. అది ఎలాగో చూపిస్తాను.
వీటిలో ముఖ్యంగా గాజు బాటిల్స్ అండి. మన ఇంట్లో బాదం మిల్క్ బాటిల్స్ కానీ లేదంటే సాస్ బాటిల్స్ కానీ ఉంటాయి కదా, వాటిని మనం వేస్ట్ అని బయటపడేస్తూ ఉంటాం. ఇవి ప్లాస్టిక్ కూడా కాదు, గాజువి. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయి కదా. వాటిపైన ఉన్న పేపర్ని తీసేసి వీటిపైన చక్కగా పెయింట్ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఫ్యాబ్రిక్ పెయింట్ యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ పెయింట్స్ ఉన్నా సరే వేసుకోవచ్చు. మనకి నచ్చిన కలరు, మనకి సెట్ అవుతుంది అనే కలరు ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొన్ని కలర్స్ తీసుకున్నాను. వీటిలో ఇప్పుడు ఏంటంటే ముందుగా బ్లూ కలర్ తీసుకున్నాను. షెల్ఫ్లో అది పెట్టినప్పుడు బ్లూ కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఇలాంటివి కొంచెం మనకి బ్రైట్గా కనిపిస్తూ ఉంటాయి కదా, అందుకని ఇలాగా బ్లూ కలర్ తీసాను. ఈ బాటిల్కి మొత్తం కూడా పెయింట్ వేస్తాను. మూత దగ్గర మాత్రం అది పట్టుకుని వేయడం కోసమని సపోర్ట్కి అలాగా క్యాప్ అనేది ఉంచానండి. పెయింట్ మొత్తం వేసి ఆరిపోయిన తర్వాత అక్కడ కూడా వేరే కలర్ పెయింట్ అయితే వేస్తాను. ఇలాగా నేను కొన్ని కలర్స్ అయితే వేసుకుని పక్కకు పెట్టుకుంటున్నాను. ఇవి ఆరిపోయిన తర్వాత వీటి మీద మనం ఏవైనా డ్రా చేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఇలాగా పెయింట్స్ కలర్స్ వేసిన తర్వాత ఒక టూ అవర్స్ పాటు పక్కన ఉంచేసానండి. చక్కగా పెయింట్ అంతా కూడా ఆరిపోయింది. ఇప్పుడు మనకి నచ్చినట్టుగా పెయింటింగ్ అనేది వేసుకోవచ్చు. అంటే దీని మీద మనం ఫ్లవర్స్ వేసుకోవచ్చు. మన క్రియేటివిటీని బట్టి ఏదైనా సరే డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను పెయింట్ చేసిన బాటిల్స్ సాస్ బాటిల్స్ కంటే కూడా బాదం మిల్క్ బాటిల్స్ షేప్ అనేది చాలా బాగా కుదిరిందండి. అంటే రౌండ్గా వెడల్పుగా ఉంది కదా, సాస్ బాటిల్స్ ఏంటంటే పొడవుగా ఉన్నాయండి. చూడ్డానికి బాగానే ఉన్నాయి రెండు, కానీ బాదం మిల్క్ బాటిల్స్ అయితే బాగా ఉందనిపించింది. ఇప్పుడు నేనైతే దీని మీద ఇలాగా పెయింట్ వేసుకుంటున్నాను. ఒక ఫ్లవర్ మోడల్లో డ్రా చేస్తున్నాను. మనకి పెయింటింగ్స్ అవి బాగా వచ్చేయాల్సిన అవసరం ఏం లేదండి. మనకి వచ్చినట్టు మనకి నచ్చినట్టు వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఏం చేయట్లేదు చూసారా, జీరో సైజు బ్రష్తో పెయింట్ తీసుకుని చుట్టూ కూడా ఇలాగ డ్రా చేశాను. ఫ్లవర్ షేప్ అనేది చక్కగా వచ్చింది చూసారు కదా, చామంతి పువ్వులా ఉందండి. ఇలాగా మనకి నచ్చిన కలర్స్లో వేసుకోవచ్చు. ఒకటి వచ్చి ఎల్లో కలర్లో వేసాను, ఒకటి వచ్చి వైట్ కలర్లో వేస్తున్నాను, ఇంకొకటి వచ్చి ఆరెంజ్ కలర్లో వేస్తున్నాను. ఇలా మూడు ఫ్లవర్స్ అయితే వచ్చాయండి బాటిల్ మీద. కొంచెం పెద్దగానే ఫ్లవర్ వేసాను కాబట్టి మూడు పట్టాయి. అదే చిన్నగా వేస్తే ఒక నాలుగు కూడా వస్తాయి అన్నమాట. తర్వాత దీనికి చిన్న చిన్న లీవ్స్ కూడా ఇచ్చి దాంతోపాటు చిన్న చిన్న మొగ్గల్లాగా కూడా పెట్టాను. అదే మనకి నచ్చినట్టుగా వచ్చినట్టుగా వేసుకోవడం అంతేనండి. పిల్లలకి అప్పచెప్పినా కూడా వాళ్ళకి వచ్చినట్టు చక్కగా వేస్తారు, వాళ్ళకి కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఇలా ఒక్క కలర్ అనే కాదండి, మన క్రియేటివిటీని బట్టి నచ్చిన కలర్ వేసుకుని దాని మీద పెయింటింగ్ అనేది వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడు కలర్స్ తీసుకున్నాను కదా, ఒకటేమో బ్లూ కలర్ బాటిల్ తయారు చేశాను, ఒకటేమో రెడ్, ఒకటేమో క్రీమ్ కలర్ చేశానండి. వీటికి ఇప్పుడు మొత్తం కూడా మూడు పెయింట్ వేసిన తర్వాత మీకు చూపిస్తాను. మనం ఏంటంటే బయటికి వెళ్ళి ఫ్లవర్ వాజ్ లాంటివి కొనాలనుకోండి, చాలా డబ్బులు వేస్ట్ చేయాల్సి ఉంటుంది. దాని బదులుగా చక్కగా ఇలాగా ఇంట్లో ఉన్న గాజు సీసాలతో ఇలా డ్రా చేస్తే చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో. అందులో మన చేత్తో మనం చేసుకుంటే అదొక ఆనందం కింద ఉంటుంది కదండి. ఇక్కడ చిన్న చిన్న లీవ్స్ లాగా డ్రా చేసేసాను. పై వైపు ఏమో చిన్న చిన్న మొగ్గల్లాగా డ్రా చేశానండి. బాటిల్ అయితే ఇలాగా కంప్లీట్ అయిపోయింది. కింద పైన కూడా డిజైన్ వేద్దామని చెప్పి బాటిల్కి చివరి వైపు కింద అడుగు ఉంటుంది కదా, అక్కడైతే జిగ్జాగ్ మోడల్లో వేశాను.
ఇప్పుడు వేసిన పెయింట్కి పచ్చారేంత వరకు పక్కన ఉంచేస్తానండి ఒక రెండు గంటల పాటు. తర్వాత క్యాప్ కూడా తీసేసి అక్కడ కూడా క్రీమ్ కలర్ ఉంది కదా, స్కిన్ కలరు, ఆ కలర్ వేసేస్తాను. మొత్తం వేసిన తర్వాత మీకు చూపిస్తాను. అలాగే పక్కనున్న cream colour bottle, blue colour బాటిల్కి కూడా డిజైన్ చేసేసి మీకు చూపిస్తాను. ఇవే ప్లాస్టిక్ బాటిల్స్ అయితే మనం పడేస్తూ ఉంటాం, కానీ ఇలాగ గాజు బాటిల్స్ ఏమైనా అయితే అస్సలు పడేబుద్ది కదండి. బాదం హెయిర్ ఆయిల్ బాటిల్స్ వస్తాయి కదా గాజువి, అవి కూడా బాగుంటాయండి ఇలాగా పెయింట్ చేసుకోవడానికి. మీ దగ్గర వేలున్నవి ఏవైనా సరే ఇలా బాగుంది కొంచెం చూడడానికి అన్న వాటికి చక్కగా ఇలా డిజైన్ చేసుకోవచ్చు. పెయింటే కాకుండా మన దగ్గర ఏమైనా అద్దాలు అవి ఉంటాయి కదా, అలాంటివి కూడా అంటించుకుని కూడా డిజైన్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, ఏదైనా మన క్రియేటివిటీని బట్టి డిజైన్ చేసుకోవచ్చండి.
మనం ఏంటంటే బయట ఇలాంటివి కొనాలంటే మనకు దొరకదు కదండి. ఫ్లవర్ వాస్లు అయితే మనం కొంటూ ఉంటాం, కానీ ఇలాగ బాటిల్స్ కూడా చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. వీటిలో మనం చక్కగా మనీ ప్లాంట్ పెట్టుకోవచ్చు. ఏదైనా మన దగ్గర ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. లేదంటే నార్మల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి కూడా రోజ్ ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి కదా గుత్తులాగా, అవి కానీ లేదంటే మనకి పేపర్ ఫ్లవర్స్ అవి వస్తూ ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు. బాగుంటాయి అన్నమాట. షోకేస్లో అందంగా ఉంటుంది. లేదంటే మన దగ్గర ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఏమైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. లేదంటే చక్కగా మనీ ప్లాంట్ పెట్టేసుకోండి. దీంట్లో వాటర్ వేసి చక్కగా ఎదుగుతుంది, వేర్లు కూడా వస్తాయి, లోపల వాటర్ ఉంటుంది కాబట్టి పైకి చూడటానికి కూడా నీట్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ షెల్ఫ్లో పెడదాం అనుకుంటున్నాను.
ఇక్కడ షెల్ఫ్లో టీవీకి పైన, టీవీ కింద మాకు ఇలా వస్తుందండి. ఇక్కడ ఏమైందంటే మొన్న నేను బుద్ధుడి కృష్ణుడి విగ్రహం తీసిన తర్వాత బుద్ధుడి విగ్రహం పెట్టడం అయితే మీకు చూపించాను కదా. అప్పుడు ఇక్కడ పేపర్ వేశాను. ఆ పేపర్ ఏంటంటే నాకు వైట్లో వైట్ కలిసిపోయి బాగా అనిపించలేదు, అందుకని చెప్పి ఇలాగ గ్రీన్ మ్యాట్స్ ఉన్నాయి కదా నా దగ్గర, ఇవి వేసానండి. ఇవి వచ్చి మనకి నైన్టీన్ రూపీస్, ఇవి వచ్చి నైన్టీన్ రూపీస్ పడుతుంది. విశాల్ మార్ట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం నాకు అంత బాగా అనిపించలేదు, చేంజ్ చేసేద్దామని చెప్పి ఆ బాటిల్స్కి అయితే పెయింటింగ్ వేశాను.
ఈ బాటిల్స్లో అయితే నీళ్ళు నింపుతున్నానండి. నేనైతే మా చెట్టుది మనీ ప్లాంట్ తీసుకొచ్చాను. కింద నాకైతే తీసేస్తున్నాను. తీసేసి ఇలా
ఒక చిన్న కొమ్మ, ఒక పెద్ద కొమ్మ పెడుతున్నానండి. ఇవేంటంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి వీటి నుంచి రూట్స్ వచ్చేస్తాయి. అలాగే ఆకులు కూడా గ్రో అవుతుంది, పక్కన కొమ్మలు కూడా వస్తాయి అన్నమాట. ప్రస్తుతానికైతే ఇలా పెడదామని చెప్పి ఇలా తీసాను. చూసారా ఎంత బాగుందో కదా, రెండు బాగున్నాయండి. మీకేది నచ్చిందో కామెంట్ చేయండి. బ్లూ కలర్ బాటిల్ బాగుందా, రెడ్ కలర్ బాటిల్ బాగుందా అని. ఇది
చూసారు కదా, ఇలా సెట్ చేశానండి. అటువైపు ఏమో రెడ్ కలరు, ఇటు ఎల్లో, అదే అటువైపు రెడ్ కలరు, ఇటువైపు బ్లూ కలరు, మళ్ళీ ఇటు బ్లూ అటు రెడ్. బాగుంది కదండి, నాకైతే నచ్చిందనమాట. ఇంకా కొంచెం లైటింగ్ కూడా పెడదాం అనుకుంటున్నాను. నా దగ్గర ఇవి ఉన్నాయి లైట్స్, ఇవి కూడా పెట్టేసి మీకు ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి లైటింగ్ కూడా పెట్టేశాను. చూసారా ఎంత బాగుందో. మామూలుగా మనకి బుద్ధుడి విగ్రహం ఇంట్లో పెట్టుకుని ఉంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది కదండి. ఇదేంటంటే మనకి చక్కగా న్యూ ఇయర్ కూడా వస్తుంది కాబట్టి ఆ డెకరేషన్లా కూడా ఉంటుంది. నాకైతే ఈసారి చాలా బాగా నచ్చింది. ఎందువల్లంటే ఈ బాటిల్స్ వల్లండి. నేను బయట ఫ్లవర్ వాజులు కొందాము అనుకున్నాను. బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా గ్రీన్ కలర్వి చిన్నవి, అవి తీసుకున్నాను. కానీ కొంచెం రేట్ బాగానే పడింది, కానీ అంత బాగా అనిపించలేదు. అంటే అది కలర్ఫుల్గా ఏం లేదు. కానీ ఈసారి మాత్రం ఈ బాటిల్స్ పెట్టిన తర్వాత నాకు ఇక్కడ బాగా నచ్చిందండి. ఇండోర్ ప్లాంట్ పెంచినట్టు ఉంటుంది, అది కొంచెం కలర్ఫుల్గా కూడా ఉంటుంది. మైండ్కి ఇలాంటివి చూసినప్పుడు కాస్త రిలీఫ్గా కూడా అనిపిస్తుంది. చూసారా రూపాయి చూడండి ఎంత బాగుందో. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో మనమే చేసుకునే చిన్న చిన్న వస్తువులండి. బయట కొనాలంటే చాలా రేటు పెట్టాలి, అదే మనమే చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. వేస్ట్ అన్ని బాటిల్స్ని మనం పడేస్తూ ఉంటాం, కానీ చేసిన తర్వాత చూసారా ఎంత బాగుందో. ఈ ఫ్లవర్ వచ్చి నేను కాణిపాకం వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. నాకు అది ఫార్టీ రూపీస్ పడింది. ఇదొకటి పింక్ కలర్ ఒకటి తీసుకున్నాను. ఫైనల్ లుక్ అయితే ఇది. ఎలా ఉందనేది మీరే చెప్పాలి కామెంట్లో.
వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.